బెదిరించి ఇది చేసుకోవడం అన్న జరిగింది. దాని మీద అన్ని చర్యలు
సార్, ఇప్పటి వరకు ఎంతమంది బాధితులు మిమ్మల్ని ఆశ్రయించారు సార్?
ఆరు వందల దాకా వచ్చి ఉంటాయి.
సార్, సార్ ఇంతవరకు ల్యాండ్ ఎంతవరకు ఆ, దౌర్జన్యంగా లాక్కున్నారు, ఏమన్నా ఐడెంటిఫై చేశారా సార్?
ఆరు ఇప్పుడు రెండు లక్షల ఎకరాల కంటే ఎక్కువ భూమి ఫ్రీ హోల్డ్ అయిపోయింది. దాంట్లో నాలుగు వేలు ఐదు వందల ఎకరాలు రిజిస్టర్ అయిపోయింది. రిజిస్టర్ అయిపోయిన వాటి మీద అయితే ఇప్పుడు మేము చేయలేము. కానీ జబర్దస్తిగా ఆక్యుపై చేసిన కేసులు చాలా వచ్చాయి. ఈ పట్టాలు, హౌస్ సైట్లు అన్నిటి మీద ఎంక్వైరీ చేసి వచ్చాయి.
సార్, బాధితులకు ఎప్పటిలాగా న్యాయం చేయగలుగుతారు సార్?
అంటే ఇప్పుడు అన్ని చే- కొన్ని కోర్టులు ఉంటాయంటే మరి కోర్టులో టైం పడుతుంది. ఇమీడియట్ గా జస్ట్ దౌర్జన్యం వేసే వాడికి అయితే ఆ సార్ గారు వన్ ఫార్టీ ఫైవ్ కదా, సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ లో ఆర్డర్ ఇస్తారు. ఉన్నవాడు ఎవరైతే పేరు మీద భూమి ఉంది వాళ్ళకి కావాలంటే పోలీస్ హెల్ప్ తీసుకొని
సార్, నిన్న వచ్చిన అర్జీల్లో ఎక్కువ ఎలాంటి కేసులు ఉన్నాయి సార్? ఎక్కువ
ఇదే దౌర్జన్యంలో
దౌర్జన్యం.
సార్, ఎంత కేసు సార్?
నాకు విజయవాడ వెళ్ళాలి.
కేసు ఎంత కొలికి వచ్చింది సార్?
ఏది?
కేసు ఎంత కొలికి వచ్చింది సార్?
అగ్ని ప్రమాదం కేసు ఏమైనా
కేసు.
అది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చినాకే చెప్పగలుగుతాం.
పోలీసు
ఎఫ్ అంటే ఎఫ్ఎస్ఎల్ రాంది కష్టం. ఏ కెమికల్ వాడారు, ఏ కెమికల్ వలన ఇంత అగ్గిమంటలు వచ్చినాయి? ఉట్టి కాగితాలు కాల్చితే అంత అగ్గిమంటలు కావు కదా, అవి చూసుకో.
ఇప్పుడు చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు సార్, రికార్డులు దగ్ధమైపోయాయి అనేసి. ఇప్పుడు రికార్డులకు సంబంధించి రికార్డులకు సంబంధించి మిగిలిన చోట్ల ఏమైనా ఉంటాయి సార్?
ఏమి ఆ, కాదు కాదు, ఫైల్స్ ఫైల్స్ మళ్ళీ ఫైల్స్ ని మళ్ళీ రీక్రియేట్ చేస్తాం. అవి కరెంట్ ఫైల్స్ కాబట్టి ఏదో రికార్డ్ అయిపోయి ఫైనల్ అయిపోయి రికార్డ్ రూమ్ లో పోయి రికార్డ్ కావు. అవి కరెన్సీలో ఉన్న ఫైల్. దానికి ఒక కాపీ తహసీల్దార్ దగ్గర ఉంటది, ఒక కాపీ రిపోర్ట్ కాపీ కలెక్టర్ దగ్గర ఉంటుంది. కాబట్టి అన్ని ఫైల్స్ రీక్రియేట్ చేస్తాం.
మొత్తం ఎన్ని ఫైల్స్ వచ్చాయి
Thank you. నాకు విజయవాడ వెళ్ళాలి.
సార్? ఎన్ని ఫైల్స్ వచ్చాయి సార్ మొత్తం?
ఆ?
మొత్తం ఎన్ని ఫైల్స్ వచ్చాయి సార్? ఫిర్యాదు ఫిర్యాదు
రెండు వేలు నాలుగు వందల ఫైల్స్ దగ్ధమైన
కాదు కాదు సార్, ఫిర్యాదు ఫిర్యాదు ఎన్ని?
ప్రజల నుంచి, రైతుల నుంచి ఎన్ని ఫిర్యాదులు ఇప్పటి వరకు అందాయి సార్?
నిన్న ఒక నాలుగు వందల దాకా వచ్చినాయి, ఇప్పుడు ఒక పదిహేను దాకా వచ్చినాయి. Thank you.
Thank you.